Hi friends, welcome to our channel Shreyansh one zero four. Hi చెప్పు ఫ్రెండ్స్కి, హాయ్ చెప్పు. Hi friends, welcome to our channel Shreyansh one nought four.
Friends, నేను ఇప్పుడే ఆఫీస్ నుంచి వచ్చాను. మా ఫ్రెండ్స్ కాకినాడ వెళ్ళారు అనమాట. సో కాకినాడ కాజా అంటే మా వైఫ్కి ఇష్టము. సో ఎప్పటి నుంచో అడుగుతున్నాను కాకినాడ కాజా కావాలి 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 అని. సో మా ఫ్రెండ్స్కి ఫోన్ చేసి చెప్పాను అనమాట, అక్కడ ఒక పర్సన్ ఉన్నాడు శ్యామ్ అని, ఆ పర్సన్కి కా కాంటాక్ట్ అయ్యాను. అయితే మా వాళ్ళు అక్కడికి వెళ్ళారు, తన దగ్గరికి వెళ్ళారు. సో చెప్పాను వచ్చేటప్పుడు ఇట్లా కాకినాడ కాజా పంపించు శ్యామ్ అని చెప్తే సరే తను సరే అన్నాడు, తీసుకొని పంపించాడు. ప్రస్తుతానికి అది మా ఫ్రెండ్ దగ్గర ఉంది. సో నేను ఇప్పుడు వెళ్ళి అక్కడికి అక్కడికి వెళ్ళి తీసుకొని వస్తాను అనమాట. అంటే మా వైఫ్కి తెలియదు నేను ఇది తీసుకొస్తున్నా అని చెప్పి, అంటే సర్ప్రైజ్ లాగా చాలా రోజుల నుంచి అడుగుతున్నాను కాకినాడ కాజా కావాలి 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 అంటే. ఒకరోజు తిన్నాను అనమాట, ఇప్పుడు సంక్రాంతికి తినింది. సో అప్పటి నుంచి అడుగుతుంది నన్ను కావాలి కొంచెం తీసుకొస్తావా అని చెప్పి. అంటే నేను అక్కడికి వెళ్ళి తీసుకురాలేను. మళ్ళీ ఏంది అంటే ఇక్కడ కాకినాడ కాజా అంటే కొంచెం డిఫరెన్స్ ఉంటుంది కదా, అక్కడ చేసింది వేరు, అక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ అవుతాయని అనుకుంటున్నాను నేను, నాకు ఆ విషయం తెలియదు. ట్రాన్స్పోర్ట్ అవుతుందేమో కానీ అక్కడ నుంచి తీసుకొచ్చితే కొంచెం స్పెషల్ ఉంటుంది అని చెప్పేసి అనుకొని మా ఫ్రెండ్స్ వెళ్ళేటప్పుడు నాకు కాల్ చేసి నేను వెళ్తున్నా కాకినాడకి అని చెప్తే సరే కొంచెం తీసుకురండి చెప్పాను, వాళ్ళకి రిక్వెస్ట్ చేశాను. సో ఏ నేను పర్లేదు నేను తీసుకొస్తానని చెప్పి వాళ్ళు అన్నారు. సో తీసుకొస్తారు, ఇప్పుడు తీసుకొచ్చారు ఆల్రెడీ. నేను ఇప్పుడు వెళ్ళి తీసుకొని వస్తాను. కానీ మా వైఫ్కి తెలియదు ఇది, తనకి సర్ప్రైజ్ అని. అంటే కాకినాడ కాజా అంటే ఇష్టం అనమాట. సో తీసుకురావడానికి వెళ్తున్నాను ఇప్పుడు. నాతో ఇక మా వాడు కూడా వస్తాడు. చెప్పురా వెళ్ళ
నేను కూడా పోతా ఫ్రెండ్స్ ఇప్పుడు అన్నంట.
చెప్పు, అక్కకి ఇష్టము కాకినాడ కాజా చాలా రోజులు అడుగుతుంది,
మా అక్క అప్పటి నుంచి అన్నకు అడుగుతుంది, అన్న తెస్తాను, నాకు తెలియని విషయం.
కాకినాడ కాజా చాలా రోజులు అడుగుతుంది,
మా అక్క అప్పటి నుంచి అన్నకు అడుగుతుంది, అన్న తెస్తాను, నాకు తెలియని విషయం.
సర్ప్రైజ్ అనమాట ఇది. కాకినాడ కాజా చూడగానే ఎట్లా రియాక్ట్ అవుతామో మనం చూద్దాము కొంచెం. ఓకే, నేను బయటికి వెళ్ళి తీసుకొని వస్తాను, చూపిస్తాను ఇది కూడా. Okay bye.
అక్కకి అన్న గిఫ్ట్ ఇస్తున్నాడు ఫ్రెండ్స్, అక్క తెలియదు, అక్క అన్నని గిఫ్ట్ ఇస్తుందంట.
చెప్పు అక్కడికి, అక్క చెప్పు, అక్కడికి చెప్పురా, అక్కడికి అన్న గిఫ్ట్ అంటే తే తేలేదని చెప్పేసి కొంచెం కోపంలో ఉందన్నమాట. అదిగో అందుకే ఎంత కోపం ఉందో నాకు. కోపం నీకొద్దమ్మా నవ్వేసేవో బొమ్మ. చూడండి గాయస్, ఇంకా ఏమన్నా మాట్లాడినా అనుకో కొట్టినా కొడుతుంది ఇప్పుడు మళ్ళా, ఇక మళ్ళా మాట్లాడదాం. ఓకే
ఇప్పుడు బయలుదేరినాం అక్క గిఫ్ట్ దేనికి, అన్న వాళ్ళ ఫ్రెండ్ దగ్గరికి ఇప్పుడు వెళ్తున్నాం. చూడండి బండి తీస్తున్నాము.
ఇప్పుడు వచ్చినాం మేమైతే.
నువ్వే నాకు కనిపిస్తలేవు.
అన్న రాలేడు, ఇంకా వస్తున్నాడు అన్నమాట. ఇంకా రాలేడు, మేము ఇప్పుడే వచ్చేసినాము.
పైనుంచి ఎలా వస్తున్నావు నువ్వు? ఏడా నీ బిల్డింగ్ ఇది?
ఆయన ఏడున్నాడు వస్తలేడు. మేము గుడి పక్కన ఉన్నాం, అయితే కనిపించట్లేదు అన్న, ఇంకా రాలేదు.
నువ్వు కింద దిగి ఫస్ట్, సెకండ్ ఫ్లోరా ఫస్ట్ ఫ్లోరా? అంత పైకి ఎందుకు తీసుకున్నావు మరి నువ్వు? ఫ్రెండ్స్ ఇక వచ్చేసినాం. ఇక స్వీట్ బాక్స్ తీసుకున్నా. ఇక మావాడే సత్తిపండు తెచ్చిండు, మావాడే ఊరు నుంచి తెచ్చిండు అనమాట.
Hi guys,
అంటే కాకినాడకి వెళ్ళి కాకినాడ Kakinada నుంచి తీసుకొచ్చాడు.
from Kakinada, Kakinada kaja.
Kakinada కాజా అంటే మా వైఫ్కి ఇష్టం అని చెప్పేసి చెప్తే పట్టుకొచ్చిండు మావాడు.
ఎంజాయ్.
మావాడు హాస్టల్ అనమాట ఇది. లోపల బాగానే ఉంది కానీ ఇంకా హాస్టల్ అన్నప్పుడు చూపించలేనులే, కొంచెం కష్టం అంతేగా అంతేగా.
అంతేగా, బాయ్స్ హాస్టల్ అంటే అసలు చూపించకూడదు.
బాయ్స్ హాస్టల్ చూపించదులే, లేడీస్ హాస్టల్ బాగుంటుంది.
కానీ
సత్యపాటు అప్పుడప్పుడు వెళ్ళేసి వస్తాడు, కొంచెం మీటింగ్లు ఉంటాయి అన్నమాట.
అన్నీ మెయిన్ అంత తీసుకెళ్తాడు.
నన్ను ఇరిగేకి ఇల్లు నువ్వు,
మెయిన్ క్యాండిడేట్, మెయిన్ క్యాండిడేట్ మా అందరికి.
అంత సీన్ లేదు అంటే
ఉమ్. ఇది కట్ చేస్తావు కదా. ఆ.
అంత లేదు.
ఉమ్.
మావాడు లవర్ బాయ్ అనమాట మా ఆఫీస్లో, కొంచెం తగ్గిపోయాడు.
మా అందరికి గురువు కరుణాకర్ అన్న.
గురువు అంత లేదు, అన్నీ నీ దగ్గర నేర్చుకునే మేము.
ఆహా. అంత లేదు, మా అందరికి నువ్వే గురువు. నీతో
కాదు, నువ్వు నువ్వు రాకముందు నేను పత్తిత్తు, నువ్వు వచ్చినాక మారిపోయింది మొత్తం.
ఆ. ఆహా. అది నా నేను చెప్పుకోవాలి.
ఇక ఈయననే సతీష్, సత్యపాండు అంటారు అందరూ. కానీ చాలా క్లెవర్గా ఉంటారు అనమాట.
డీసెంట్, ఇన్నోసెంట్,
డీ డీసెంట్ అంటే ఎవరు నమ్మర్లే కానీ క్లెవర్ అనమాట బాగా.
ఇన్నోసెంట్.
నమ్మరు నమ్మరు. అది ఎట్లా అంటే ఇన్నోసెంట్ అంటే కొనుక్కొని తీసుకుంటారు అనమాట అవన్నీ ఇన్నోసెంట్ అవన్నీ.
ఆహా,
అది వెళ్దాం ఇక, bye, will meet again.
వెళ్దాం. Bye,
Thanks for తీసుకొచ్చినందుకు.
no problem, it's my pleasure.
Thank you so much. Okay bye, okay guys, bye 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 చెప్పరా.
Bye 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 bye.
ఇప్పుడే ఇంటికి వచ్చినాం. ఓ ఇప్పుడే స్వీట్ తీసుకొని, అదే కాకినాడ కాజా తీసుకొని ఇప్పుడే ఇంటికి వచ్చినాము. చూద్దాం ఎట్లా ఎగ్జైట్మెంట్ అవుతున్నాం మనం చూద్దాము ఒకసారి. చోటు చోటు అదే లేకే అదే సర్ప్రైజ్.
Surprise.
నువ్వు అడిగినావు కదా మొన్న,
What is this?
నువ్వు మొన్న అడిగినావు కదా, నాలుగు రోజులు అడిగినావు కదా.
ఏమడిగినా నాలుగు రోజులు అవి అన్నొచ్చింది. పోతున్నాడు. What is this?
ఏంటిది?
What is కాజల్?
Kakinada కాజా అంటే ఇదే అన్నమాట. కాజా అంటే ఇదే.
కాజల్ అంటే ఇట్లుంటాయి.
అవి పెద్ద కాజాలు, ఇవి చిన్న కాజాలు అనమాట. ఎక్కువ ఇవే బాగుంటాయి అన్నమాట. అక్కడ నుంచి మా ఫ్రెండ్కి చెప్తే తను రెడీ కొనుక్కొని ప్యాక్ చేసి మా ఫ్రెండ్తో పంపించాడు. సో నేను వెళ్ళి తీసుకొచ్చాను. చూడడానికి చూడు అదే బాగా ఎగ్జైట్మెంట్ అవుతుంది. చూడు అయ్యి అయ్యా నువ్వు తినొచ్చు, వాడు కూడా తినొచ్చు.
Thank you, thank you so much.
తీసుకొచ్చేసిన ఇగో అప్పటికే ఎత్తనే ఉన్నా నాకు. అసలు తెచ్చడానికి నాకు కొంచెం కూడా పెట్టకుండా మొత్తం ఎత్తనే ఉన్నా నాకు. అన్న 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 అంటున్నాను.
ఉంది.
అసలు తెచ్చడానికి సూపర్ ఉండదు. ఓ పండుగానికి
సూపర్ ఉంటుంది.
ఫినిష్.
తిన్నది Kakinada kaja. Bye friends, please like, share, comment. కిందున్న గంట కొట్టుర్రి,
Subscribe my channel.
చూ కింద కిందున్న గంట కొట్టండి. ఏదైనా అప్డేట్ వస్తే ఫస్ట్ మీకే వస్తుంది. సో బాయ్ గాయ్స్, మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Will meet again.
Bye bye.
Bye.